దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ అభివృద్ధిపై బహిరంగ చర్చకు రావాలని సీఎం రేవంత్కు మాజీ సీఎం కేసీఆర్కు సవాల్ విసిరారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బీఆర్ఎస్ కాంగ్రెస్లకు జూబ్లీహిల్స్ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టడం ఖాయమన్నారు. బోరబండలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన జూబ్లీహిల్స్ బంపర్ మెజారిటీతో గెలవడం ఖాయమంటున్నారు. తెలంగాణ అభివృద్ధి, కేంద్ర సాయంపై ప్రెస్ క్లబ్ వేదికగా చర్చకు తాను ఎప్పుడైనా సిద్ధమంటున్నారు కిషన్ రెడ్డి. మరింత సమాచారం మా ప్రతినిధి విద్యాసాగర్ అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారానికి సంబంధించి మరి కాసేపట్లోనే సైలెంట్ పీరియడ్ ప్రారంభం కాబోతున్న వేళ ప్రచారం పీక్స్లో ఉంది. అన్ని పార్టీలు కీలక ప్రచారం చేస్తున్నటువంటి వేళ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి డే వన్ నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉదయం సాయంత్రం పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ప్రచారం ఎలా సాగింది, దీని మీద మనతో మాట్లాడేందుకున్నారు. సార్, ఎలా జరిగింది? ఇప్పుడు లాస్ట్ క్షణాల్లో ఉన్నారు కదా, ఏమైనా హోప్ పెరిగిందా? ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించబోతుంది. మేము ప్రధానంగా ఇంటింటికి వెళ్ళడము, ఓటర్లను కలిసే కార్యక్రమం మీదనే మేము ప్రధాన ప్రచార కార్యక్రమం లక్ష్యంగా పెట్టుకున్నాము. మిగతా వాళ్ళలాగా రోడ్ షోలు చేసినప్పుడు కూడా మా మెయిన్ మా ఎజెండా ఎలక్షన్స్లో ఇంటింటికి వెళ్ళడము, మా పోలింగ్ బూత్ టీంలు కలిసి ఓటర్లకు నచ్చజెప్పి ఆ రకంగా మా యొక్క మద్దతు కూడా కట్టుకున్నాం. ఎలక్షన్స్లో మంచి మెజార్టీతో ఎలక్షన్స్లో విజయం సాధిస్తాం.
అంటే కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని కాదని బీజేపీకి ఎందుకు ఓటేయమని అడుగుతున్నారు?
వాళ్ళకెందుకు ఓటేయాలని అడుగుతాం, నాకు ఎప్పుడే లేదు ఓటు, వాళ్ళకి వేశారు కదా. మీకు అనేక సార్లు కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ కోటేస్తే మీరు జూబ్లీహిల్స్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు వెన్నుపోటు పొడిచారు, మీరు మోసం చేశారు, దగా చేశారు. జూబ్లీహిల్స్ ఈరోజు మీ కారణంగా వెనుకబడేబడింది అన్ని రంగాలలో. ఈరోజు రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, మంచినీటి సరఫరా విషయంలో కానీ, వర్షపు నీటి కాలువల విషయంలో కానీ, శానిటేషన్ విషయంలో కానీ, ఉపాధి విషయంలో కానీ, డబుల్ బెడ్రూమ్ విషయంలో కానీ, పెన్షన్ల విషయంలో కానీ, మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల విషయంలో కానీ, లేకపోతే కేసీఆర్ డబుల్ అన్ని రంగాలలో కూడా జూబ్లీహిల్స్ వెనుకబడి ఉంది. కాబట్టి మాకెయ్యాలా, మార్పు రావాలా. ఈ రెండు పార్టీలకు కర్రు కాచి వాత పెట్టాలి, లేకపోతే ఈ తెలంగాణను ఎవరు రక్షించలేరు. ఈ తెలంగాణను రక్షించాలంటే, జూబ్లీహిల్స్ బాగుపడాలంటే, తెలంగాణ అమరవీరుల ఆత్మకు శాంతి చేకూరాలంటే, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలంటే ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలా.
సార్, ఒకటి చెప్పండి, ఇప్పటిదాకా సీఎం రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి హైదరాబాద్ గాను తెలంగాణ అభివృద్ధికి అడ్డుపడుతున్నారు. ఇందాక కొద్దిసేపటి క్రితం మాట్లాడుతూ ఒక అడుగు ముందుకేసి పీఎంఓ ఆఫీస్లోనే కుట్ర జరుగుతుంది, అయినా సరే కిషన్ రెడ్డి దీన్ని అడ్డుకోవడం లేదన్నది సీఎం చేసినటువంటి వ్యాఖ్య.
ఎవ్వరి కుట్ర జరుగుతలేడు. ఆయన కుర్చీకే వాళ్ళ పార్టీ వాళ్ళు కుట్ర చేస్తూ ఉన్నారు. మేమెవరమ్మా కుర్చీ చేస్తలేం. ముఖ్యమంత్రి కుర్చీకే వాళ్ళ పార్టీ నాయకులు ఢిల్లీ లెవెల్లో, హైదరాబాద్ లెవెల్లో టీఆర్ఎస్తో కలిసి కుట్ర చేస్తూ ఉన్నారు. మేము ఆ రకంగా చేయము. నేను ఒక పార్లమెంట్ సభ్యుడి హైదరాబాద్ నగరానికి, తెలంగాణ బిడ్డను, తెలంగాణ అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం. మోడీ గారు గత పదకొండున్నర సంవత్సరాలుగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ డెవలప్మెంట్ కోసం ఖర్చు పెడితే పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి. ఏ మాత్రం డెవలప్మెంట్ మీద ఆయనకు అవగాహన లేదు. ఏ రకంగా కేంద్ర ప్రాజెక్టులు పాస్ అవుతాయో తెలియదు, ఏ రకంగా అడ్మినిస్ట్రేషన్ చేయాలో తెలియదు, ఏ రకంగా ఆర్థిక వ్యవహారాలు నడపాలో తెలియదు. తెలియకుండా పూర్తిగా ఎలక్షన్స్ ముందు అనేక రకాల హామీ ఇచ్చి ఆ ఆరు గ్యారెంటీలు అమలు చేయకుండా పూర్తిగా వైఫల్యం చెంది ఈరోజు ఆ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ తప్పుడు ఆరోపణలు మా మీద చేస్తా ఉన్నాడు. దమ్ము ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే, నేను ఈరోజు ప్రెస్ క్లబ్ వాళ్ళకు ఉత్తరం రాశాను అధ్యక్షుల వారికి, దమ్ము ధైర్యం ఉంటే చర్చకు ఆయన ఇంటికి రమ్మంటాడా మీరు డిసైడ్ చేయాలి జర్నలిస్టులు, ప్రెస్ క్లబ్కు రమ్మంటాడా జర్నలిస్టులు డిసైడ్ చేయాలి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కేంద్ర ప్రభుత్వము తెలంగాణ గడ్డ మీద గత పదకొండున్నర సంవత్సరాలుగా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం ఖర్చు పెట్టామో నేను చర్చకు సిద్ధంగా ఉన్నాను. ట్యాంక్ బండ్కు రమ్మంటాడా జర్నలిస్టులు డిసైడ్ చేయండి, సెక్రటరియట్కు రమ్మంటాడా జర్నలిస్టులు డిసైడ్ చేయండి, ఎక్కడికైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం దీని మీద చర్చకు. కాబట్టి గాలి మాటలు మాట్లాడడం, మాటలతో బతకాలనుకోవడం, మాటలతో ఈరోజు ఓట్లు కొల్లగొట్టడం అయిపోయింది. ఈరోజు రేవంత్ రెడ్డి మాటలు కానీ కేసీఆర్ మాటలు కానీ తెలంగాణ ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మీ మాటలు ఎవ్వరూ నమ్మడం లేదు. ఈరోజు మీరు ఈ రకంగా మాటల ద్వారా ఆయన పది సంవత్సరాలు గడిపిండు, మాటల ద్వారా ఈయన రెండు సంవత్సరాలు గడిపిండు, కానీ అభివృద్ధి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు తెలంగాణలో.
కానీ కేటీఆర్తో కిషన్ రెడ్డి చెడు సావాసం చేస్తున్నారు. ఎవరైతే బీఆర్ఎస్కు అనుకూలంగా వ్యతిరేకంగా ప్రచారం చేస్తారో వాళ్ళని కిషన్ రెడ్డి బీజేపీ నేతలను కూడా రానిలేదు ప్రచారానికి జూబ్లీహిల్స్లో అన్నది సీఎం చేసినటువంటి విమర్శ ఇందాక.
అది అది పూర్తిగా వాస్తవ విరుద్ధము. ఈరోజు కేటీఆర్తో కానీ కేసీఆర్తో కానీ బీఆర్ఎస్తో కానీ గతంలో టీఆర్ఎస్తో కానీ ఏ పార్టీ అయినా కాపురం చేసిందంటే అది కాంగ్రెస్ పార్టీ.
ఏ పార్టీ అయినా పొత్తు పెట్టుకుంది రెండు పార్టీలు అంటే కాంగ్రెస్ బీఆర్టీ పొత్తులు పెట్టుకున్నారు. ఎన్నికల్లో పొత్తులు పెట్టుకొని ఎన్నికల్లో గెలిచి ఎన్నికల్లో ఢిల్లీలో కాంగ్రెస్ మంత్రివర్గంలో కేసీఆర్ ఉన్నాడు, ఇక్కడ కాంగ్రెస్ మంత్రివర్గంలో కేసీఆర్ అల్లుడు ఉన్నాడు. ఈ రెండు పార్టీలు కూడా తోడు దొంగల పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా కుటుంబ పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు ఏ రకంగా అవినీతి పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా ఒకే తాను ముక్కలు, ఈ రెండు పార్టీలు కూడా బొమ్మ బొరుసు లాంటి పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా మజ్లిస్ పార్టీని పెంచి పోషించినటువంటి పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా మజ్లిస్ పార్టీ యొక్క గుండాయిజాన్ని రౌడీజాన్ని ప్రోత్సహించినటువంటి పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా హైదరాబాద్ అభివృద్ధిని పక్కదారి పట్టించినటువంటి పార్టీలు, ఈరోజు ప్రజాధనాన్ని మింగినటువంటి పార్టీలు, దోచుకొని దాచుకున్నటువంటి పార్టీలు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు.
TV nine క్రాస్ ఫైర్లో కేటీఆర్ మాట్లాడుతూ బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచిన తర్వాత పెను సంచలనాలు జరగబోతున్నాయి, బీజేపీలో కూడా మార్పులు ఉంటాయని చెప్పారు. ఏమనుకోవచ్చు?
బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది. గత పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక్క సీటు గెలవలేదు. బీఆర్ఎస్ పార్టీ నిన్నటి పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు. ముఖ్యమంత్రిగా రాజీనామా చేసినటువంటి కేసీఆర్ ఈ రోజు వరకు కూడా ప్రజలు కనిపించలేదు. కేసీఆర్ నాయకత్వంలో ఉండదు. వాళ్ళ కుటుంబంలోనే పెను ప్రకంపనలు వచ్చినాయి. కేటీఆర్ గారు, మీ కుటుంబంలోనే పెను ప్రకంపనలు వచ్చినాయి. నీ మీద నమ్మకం లేక, మీ పార్టీ మీద నమ్మకం లేక మీ చెల్లెనే మీ పార్టీ విడిచిపోయింది. మీరు మా పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు ముందు మీ ఇల్లు చదువుకో, మీ ఇల్లు చదువుకో, ముందు మీ ఇల్లు ఏ రకంగా ఉందో చూసుకో, ఆ తర్వాత మా కథలు చెప్పు.
చివరగా జూబ్లీహిల్స్ ఓటర్లకు ఈ చివరి నిమిషంలో మీరు ఓటు అడిగే విషయంలో ఏం చెప్తారు? వాళ్ళకి ఏం హామీ ఇస్తారు, ఏం భరోసా ఇస్తారు జూబ్లీహిల్స్ ఓటర్లకి?
జూబ్లీహిల్స్ ప్రజలను కోరేదొకటే, ఈ జూబ్లీహిల్స్ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మనము కాంగ్రెస్ పార్టీ ఇచ్చే లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చే ఐదు వేలకో ఇరవై వేలకో ముప్పై వేలకో మనం అమౌంట్ పోతే ఒక ఓటుకు మనము జీవితాంతం ఏ రకంగా మురికి కూపంలో ఉన్నామో, ఏ రకంగా కంపు వాసనలో ఉన్నామో, ఏ రకంగా పాడిపోయినటువంటి గోతుల రోడ్లో ఉన్నామో, ఏ రకంగా రోడ్ల మీద డ్రైనేజ్ సమస్య పరిష్కారం అవుతుందో, ఏ రకంగా పెన్షన్లు పెంచలేదో, ఏ రకంగా హామీలు ఇచ్చి మోసం చేశారో, మరోసారి ఆ మోసానికి గురి కాకూడదు. ప్రజలారా ఆలోచించండి. తెలంగాణ భవిష్యత్తు మీ చేతిలో ఉంది, జూబ్లీహిల్స్ భవిష్యత్తు మీ చేతిలో ఉంది, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. తెలంగాణ కోసం పన్నెండు వందల మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకున్నారు. వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలంటే కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి జూబ్లీహిల్స్లో, బోరబండలో, రహమత్ నగర్లో, షేక్పేటలో, యూసుఫ్గూడలో, ఎర్రపే ఎర్రగడ్డలో, వెంగళ నగర్లో ఈ రెండు పార్టీలను పాతరేసి భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఎస్, అది చూడొచ్చు. అభివృద్ధి లక్ష్యంగా సాగాలంటే ముందుగా డెఫినెట్గా ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో దాంట్లో ప్రజలు అభివృద్ధి గురించి ఆలోచించాలి. దాంతోపాటు ముఖ్యంగా ఈ బీజే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలను పాతరేసి బీజేపీని గెలిపించాలంటూ కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV nine, Vengalarao Nagar నుంచి.